హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. వర్షం పడుతున్నది కదండి, వేడివేడిగా తెపాల చెక్కలు చేశాను చూడండి, చాలా బాగా వచ్చాయి క్యాబేజీతో. మీరు కూడా ట్రై చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అదిగోండి, చిన్న క్యాబేజీ ముక్క తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను. అన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఉమ్, స్టార్ట్ చేశాను.
అదిగోండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నా, మాకు సరిపడా, మీకు చూసుకొని వేసుకోండి.
ఒక కప్పు పిండి. ఉమ్. ఓకే.
ఒక కప్పు బియ్య పిండి తీసుకొని క్యాబేజీ సన్నగా కట్ చేశాను కదా, అది కూడా వేసాను. తర్వాత కొత్తిమీర తరుగు, పుదీనా, అదిగోండి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి మనం చూసి. తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకున్నాను. ఉల్లి ఉల్లిగడ్డలు అవసరం లేదండి, క్యాబేజీ వేసాను కదా సరిపోద్ది. కొంచెం జీలకర్ర, అదిగోండి సూపర్ టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి వేడివేడిగా తపాల చెక్కలు. ఇంకా మా మా నాయనమ్మ మా అత్తయ్య వాళ్ళు అయితే రోట్లో నూరేవాళ్ళు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు, ఇంకా టేస్ట్ ఉండేవి. తెపాలు కంటిచ్చేవాళ్ళు తెపాల చెక్కలని. నేను పెనం మీద బాండి మీద చేశాను. మామూలుగా అయితే తెపాలలో అంటించి నూనె వేసి ఐదు ఆరు వేసేవాళ్ళు, చాలా టేస్ట్ ఉండేవి అసలు, తింటుంటే ఇంకా తినాలనిపించేది. తెపాలు కంటిచ్చేవాళ్ళు నూనె రాసి. నేనైతే బాండీలో వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. క్యాబేజీ తినాలి మనం, మంచిది ఆరోగ్యానికి, తప్పకుండా చేసుకోండి, ఉల్లిగడ్డలతో పని లేకుండా. అదిగోండి అలా చేసుకొని బాండీలో కాల్చుకున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేసుకోవట్లేదు, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి బాండీలో అలా వేసి ఇది చేసిన కొంచెం కాగాక వేసుకోవడమే, అటు ఇటు తిప్పేసుకోవాలి. అదిగోండి ఇట్లా కాల్చుకొని కొంచెం అలా బెజ్జాలు పెడితే లోపల కూడా ఉడికిద్ది. మామూలుగా అయితే ఆయిల్లో వేయచ్చు, నూనెలో వేసుకుంటే ఇంకా బాగుంటాయి, కానీ ఆయిల్ ఫుడ్ తినకూడదు అంటున్నారు కదా, తక్కువ తినాలి కాబట్టి ఇలా చేశాను నేను. ఆయిల్లో వేసుకున్నా కూడా బాగుంటాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. అదిగోండి అలా వేసి ఆయిల్ కొంచెం లైట్గా అటు ఇటు కాల్చుకుంటే చాలా బాగా వచ్చాయి, మెత్తగా కూడా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి వేగాక తిప్పేసేసుకొని కాల్చుకోవటమే. ఇలా అయితే ఒక్కొక్కటి కాల్చుకోవాలి. అదే బాండీలు వేసుకున్న తపాల్లో వేసుకున్న నేను ప్రా నేను చెప్పిన ప్రాసెస్తో మీరు చేసుకోవచ్చు. బాండీలు వేసుకుంటే ఐదు ఆరు పడతాయి, చక్కగా చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. నూనె వేసుకొని వేసుకోవచ్చు, డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఓకేనండి.